హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. మొన్న కార్తీక పౌర్ణమి రోజున చక్కగా ఇలాగ ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తో నేను శివలింగం అయితే చేసుకొని ఆ స్వామివారికి అయితే అభిషేకం మరియు పూజ అనేది అయితే సింపుల్గా చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఈ శివలింగం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఐబ్రో థ్రెడ్ అయిపోయినాక అది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఎంసీల్ అనేది ఒకటి తీసుకున్నాను. మనకి నోస్లో వేసుకునే డ్రాప్స్ చిన్నపిల్లలవి ఉంటాయి కదా, అది పైన క్యాప్ ఉంటుంది కదా, అది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా కొంచెం గమ్ అనేది ఈ ఐబ్రో థ్రెడ్ ఉన్నదని చెప్పా కదా, దానికైతే కొంచెం ఇలా గమ్ అనేది పెట్టి దీని తర్వాత ఎంసీల్ అనేది ఇలాగా చక్కగా అద్దుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా చెయ్యాలి. శివలింగం ఏ షేప్లో ఉంటుందో అలా చేసుకోవాలి మనం. ఇలా రౌండ్గా చేసుకున్నాక ఇది కొంచెం కోణం వచ్చేటట్టు చేసుకోవాలి. మీకు ఇది బరువు ఆగదు అనుకుంటే కింద ఇలా పేపర్ ముక్కలు లాంటివి కొంచెం జాయింట్ చేసుకుంటూ ఉంటే మనకి ఇది కొంచెం మనకి లూజ్ అవుతూ ఉంటుంది. ఆ ఎంసీల్ అనేది దానివల్ల సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. తర్వాత ఇలా చుట్టూ కూడా ఇలా చేసుకోవాలి మనం కోణం వచ్చేటట్టుగా కొంచెం గమ్ అనేది పెట్టి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. ఇలా వేస్ట్ మెటీరియల్తో ఫుల్గా అయితే వీడియో చూడండి. మీ అందరికీ కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానళ్ళు మరియు ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి. పూర్తిగా మాత్రం చూడండి ఫ్రెండ్స్.
Hello.
మేము ఆగవే, మొత్తం చేస్తున్నాం. ఆపే సార్.